అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు విషయం ఏంటి అంటే, మా చెల్లెలు నా కోసం ఒక గిఫ్ట్ తీసుకువచ్చింది. చూపిస్తారండి అది ఏంటి అన్నది. చూడండి, ఇదే గిఫ్ట్ అన్నమాట. సో ఎనీ గెస్సెస్ ఏముండొచ్చు అనుకుంటున్నారు? ఒక 5 సెకండ్స్ ఆఫ్ చేసి ఒకసారి గెస్ చేయండి, చూద్దాము ఎంతమంది కరెక్ట్గా చెప్తారు. అండ్ ఇది చూడ్డానికి కవర్ చాలా చిన్నగా కనిపిస్తుంది కదా, కానీ దీంట్లో అయితే 3000 వర్త్ గిఫ్ట్ ఉంది. అది ఏంటి అన్నది కూడా ఇప్పుడు చూపిస్తా ఉండండి. చూడండి, అంతా మెటీరియల్ తీసుకొచ్చింది. తను బెంగళూరులో జాబ్ చేస్తూ ఉంటుంది. సో తను ఏదో మెటీరియల్ కోసం వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం కాస్ట్ తక్కువ అనిపించినాయంట ఇక్కడితో కంపేర్ చేస్తే. సో అందుకోసం అనేసి నా కోసం తీసుకువచ్చిందనమాట. అండ్ ఇందులో ఏమేమి ఉన్నాయి అన్నది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తా. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఈ స్క్వేర్ షేప్ కుందన్స్ తీసుకొచ్చింది, ఈ గోల్డ్ కలర్. సో ఇక్కడితో కంపేర్ చేస్తే మనకు ఒక 5 రూపీస్ తక్కువ అవుతున్నాయి అనేసి తీసుకొచ్చింది అనమాట. అండ్ ఇవి వచ్చి వైట్ కలర్లో స్క్వేర్ షేప్ కుందన్స్ తీసుకొచ్చింది. అండ్ నెక్స్ట్ ఇవి లింక్స్, నాకు ఇవి ఇక్కడ ఎక్కడా దొరకలేదు, చాలా ట్రై చేసా. సో తనకు చెప్పా అనమాట, ఇవి తీసుకురామంటే ఆ పిల్ల అన్నీ తీసుకొచ్చేసింది. నెక్స్ట్ ఇవి గోల్డ్ కలర్లో షేప్స్ కొంచెం పెద్దవన్నమాట. అండ్ నెక్స్ట్ స్టోన్ చైన్ తీసుకొచ్చింది. Next round shape kundans. Next ఇది I think rectangle అనుకుంటా ఈ షేప్. ఇవి వచ్చి చిన్న సైజు ఒక ప్యాకెట్. నెక్స్ట్ ఇవి వచ్చి నేను ఎక్కువ చైన్స్ చేస్తుంటా, సో దానికి నాకు హుక్స్ అయితే దొరకట్లేదు ఇక్కడ. సో అందుకోసం అనేసి నేను ఇవి తీసుకురమ్మని చెప్పున్నాను. సో ఇవి తీసుకువచ్చిందనమాట. ఇంకా ఇలాంటి హుక్స్ మోడల్స్ ఇంకా కొన్ని వేరే వేరే ఉంటాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కానీ తనకి ఇవే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇవి తీసుకువచ్చింది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చి half moon shape kundans, white colour. And ఇవి round shape kundans small size, అంటే ఫస్ట్ సైజు గోల్డ్ కలర్ అనమాట. Then next మళ్ళీ స్క్వేర్ షేపే, చిన్నవి ఫస్ట్ సైజ్ వైట్ కలర్. ఇంకా ఇవి ట్రయాంగిల్ వైట్ కలర్స్లో తీసుకొచ్చింది. అండ్ ఇవి వచ్చి మనకి ఏమంటారు, ఇది డైమండ్ షేప్. ఎస్, ఇవి తీసుకొచ్చింది. నెక్స్ట్ ఇంకా ఇవైతే చాలా కాస్ట్. ఇవి పీసెస్ లెక్కిస్తారనమాట మనకి. 10 పీసెస్ వచ్చి 5 రూపీస్ అలా ఇస్తారు. చాలా కాస్ట్ ఉన్నాయి ఇక్కడ. సో అందుకోసం అనేసి అక్కడి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. అండ్ మా చెల్లెలు కూడా తను కూడా చేస్తుంది అనమాట material, sorry making, jewellery making తను కూడా చేస్తుంది. సో ఎప్పుడన్నా తను చేసేటప్పుడు కూడా మీకు వీడియో అనేది తీసి నేను పోస్ట్ చేస్తాను. అండ్ then ఇవి చూడండి, ఇవి ఇంకొక సైజ్ అనమాట, రౌండ్ షేప్లోని second size. And this is my favourite. ఇవి లక్ష్మీ కాసులు. ఇవైతే కన్నా వర్త్ అనిపించింది నాకు. చాలా కాస్ట్ ఇక్కడితో కంపేర్ చేస్తే అక్కడ చాలా రీజనబుల్గా వచ్చినాయి. నాకైతే చాలా వర్త్ అనిపించింది. చూడండి ఎన్ని వచ్చినాయో కదా. ఇవి తులం వచ్చి నాకు తెలిసి 40 రూపీస్ 50 రూపీస్ పడినట్టున్నాయి. ఇక్కడైతే 70-80 రూపీస్ ఉంది తులం. పీసెస్ కూడా తక్కువే వస్తాయి ఇక్కడ. అండ్ ఇదొకటి I shape కుందన్స్, ఇదొక డిఫరెంట్ షేప్. సో ఇవి కూడా తీసుకొచ్చింది. ఇంకా చాలా షేప్స్ అయితే అవైలబుల్లో లేవు. సో తనకు దొరికినన్ని తన దగ్గర ఉన్న కాడికి తీసుకొచ్చింది అనమాట. సో ఇవి డ్రాప్ షేప్ కుందన్స్. నెక్స్ట్ ఇది ఒక డిజైన్, ఇవి గోల్డ్లో తీసుకొచ్చింది. ఇంకా డైమండ్స్ షేప్లోనే ఇవి వైట్ కలర్, ఇందాక చూపించింది గోల్డ్. ఇంకా ఇవి డ్రాప్స్లో ఇవి గోల్డ్ కలర్. నెక్స్ట్ వచ్చి ఇవి I shape, I షేప్లో ఇవి వచ్చి గోల్డ్ కలర్ తీసుకొచ్చింది. అండ్ ఇవి హాఫ్ మూన్ వచ్చి గోల్డ్ కలర్ ఇవి తీసుకొచ్చింది. ఇంకా ఇవి ఇయర్ రింగ్స్కి టాప్స్. అసలు మదనపల్లిలో అయితే కన్నా వీటి కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. ఒక పెయిర్ అంటే రెండు వస్తాయి కదా, రెండు టాప్స్ వచ్చి 5 రూపీస్ పడుతుంది. అక్కడ కొంచెం బెటరే అనిపించింది, ఇక్కడతో పోలిస్తే అక్కడ మనకి కొంచెం రీజనబుల్గానే వచ్చినట్టున్నాయి. సో ఇవి తీసుకొచ్చింది. నెక్స్ట్ ఇవైతే కన్నా నేను ఎక్కడెక్కడ తిరిగానో లాస్ట్కి నేను కమ్మి తెచ్చుకొని ఐపిన్స్ నేనే మేక్ చేసుకున్నాను. సో చాలా కష్టం అనిపిస్తుంది ఇవి ఐపిన్స్ మేక్ చేసుకొని జ్యువెలరీ చేసే వరకు చాలా అలసట అయిపోతుంది అనమాట, టైం టేకింగ్ ఎక్కువ. అండ్ లాస్ట్గా ఇవి వచ్చి థ్రెడ్స్ జ్యువెలరీ మేకింగ్కి చాలా యూజ్ అవుతాయి. అండ్ మనకి నెక్లెసెస్ ఇలా ఏమన్నా చేసుకోవాలన్నా కూడా చాలా యూజ్ అవుతాయి. సో ఇవన్నీ తీసుకొచ్చిందనమాట. ఇవన్నిటికీ కలిపి దగ్గర దగ్గర 2,500 or 3000 వరకు అయింది అని చెప్పింది. సో నాకు ఒక పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చింది అనమాట. తను జాబ్ చేస్తా ఉంది కదా, అందుకోసం అనేసి నాకు ఏదన్నా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకొని, అండ్ ఇంకా నాకు ఇవైతే యూస్ఫుల్ అనేసి సో ఇవి తీసుకొచ్చిందనమాట. చూసి మీరే కామెంట్ చేయండి, నా సిస్టర్ నాకు తీసుకొచ్చిన గిఫ్ట్ ఎలా ఉంది అన్నదైతే కమెంట్ చేయండి. అండ్ మీకు యూస్ఫుల్ అయ్యే gifts మీ కజిన్స్ కూడా ఇస్తారా అన్నది కూడా కమెంట్ చేయండి. అండ్ మీ సిబ్లింగ్స్ కూడా ఇస్తారా అన్నది కమెంట్ చేయండి. గిఫ్ట్ అంటే ఎప్పుడైనా సరే మనకి, I mean ఎవరికైతే మనం గిఫ్ట్ ఇస్తున్నామో వాళ్ళకి అది యూజ్ అయ్యేలాగా ఉండాలి అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. సో తను కూడా అలానే ఆలోచించి నాకు ఇవన్నీ యూజ్ అవుతాయి కాబట్టి తీసుకొచ్చి ఇచ్చిందనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత తక్కువ అయినా కూడా ఇంత 3000 అనేది చాలా ఎక్కువే నాకు తెలిసినంత వరకు. ఎందుకు అంటే తను కూడా ఇప్పుడిప్పుడే జాబ్లో సెటిల్ అవ్వడం అలా జరుగుతూ ఉంది కాబట్టి నా కోసం ఆలోచించి ఇంత తీసుకొచ్చింది. So I'm very happy. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.
One more thing, ఇది వచ్చి ఇప్పుడు చూపించేది వచ్చి మా తమ్ముడు ఇచ్చాడనమాట గిఫ్ట్. సో చూడండి ఇది అనమాట. సో ఇది వచ్చి మైక్, నేను వీడియోస్లో గొంతు చించుకొని అరుస్తున్నా అనేసి సో వాడు నా కోసం తీసుకొచ్చినాడు అనమాట మైక్. సో ఇది కూడా నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఇదైతే. నిజంగా వీళ్ళిద్దరూ నాకు చాలా యూజ్ అయ్యే ప్రోడక్ట్సే ఇచ్చారు. తనైతే మెటీరియల్, ఇంకా నా బ్రదర్ అయితే కన్నా మైక్ ఇచ్చాడు. సో నాకైతే ఇది ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మీరు ఏమనుకుంటున్నారు అన్నది కూడా కమెంట్ చేయండి. అండ్ ఈ gifts ఇవ్వడానికి రీజన్ ఏంటి అంటే, క్యాజువల్గా అయితే రీజన్ ఏం లేదు, వాళ్ళు నాకు అవసరం అనేసి తెచ్చిచ్చారు. బట్ నేనేమనుకుంటున్నా అంటే ఇంకా ఎలాగో ఒక 2 డేస్లో నా బర్త్డే ఉంది, సో ఇది ఎలాగో ముందుగానే ఇచ్చారు, సో నేను ఆ బర్త్డే లెక్కలోకి వేసుకున్నాను అనమాట. సో నా బర్త్డేకి వీళ్ళిద్దరు gifts ఇచ్చారు అనుకుంటున్నా అలా అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ gifts ఎలా ఉన్నాయి అన్నది కూడా కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.